తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ స్వర్ణకార వృత్తి చేస్తున్నటువంటి వృత్తిదారులకు, వెండి బంగారం వ్యాపారస్తులకు జై విశ్వకర్మ. నేను మీ కొండ నరసింహాచారి, Om Vishwakarma టీవీ ఛానల్ నుండి. వెండి బంగారం షాపుల వాళ్ళు కానీ, స్వర్ణకార వృత్తి చేసే వాళ్ళు కానీ, ఈ టెస్టింగ్ మిషన్లు పెట్టిరు కదా మన వాళ్ళు, గోల్డ్ సిల్వర్ టెస్టింగ్ వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉన్నది. రాజస్థాన్ ముఠా ఒక ముఠా తయారయ్యి వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే, ఒక కిలో రెండు కిలోల వెండి బట్టికాడ కరిగిపిచ్చి, ఏదో బట్టి వాళ్ళకి వీళ్ళ కన్సల్ట్ ఉంటుంది, మధ్యలో ఏదో మెటల్ పెట్టి అది ఎంత అంటే ట్వంటీ ఫైవ్ థర్టీ టంచ్ వస్తుంది, మళ్ళా కరిగి టంచ్ పెడితే. కానీ వాళ్ళు మధ్యలో మెటల్ పెట్టి తీసుకొచ్చి ఎక్స్చేంజ్ అని చెప్పి తీసుకొచ్చి స్కిన్ టెస్ట్ టంచ్ పెట్టిస్తారు. పెట్టించినప్పుడు ఎంత చూపెడుతుంది అది? Seventy eight, seventy five, seventy nine ఈ రకంగా చూపెడుతుంది. గుడ్డిగా ఆ టంచ్ ఫామ్ చూసి, స్కిన్ టెస్ట్ ఫామ్ చూసి మీరు కొన్నారా నట్టేట మునిగినట్టే. ఇట్లాంటి ఈ రాజస్థాన్ ముఠా ఒక ముఠా తయారై మోసం చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కరీంనగర్ పట్టణ కేంద్రంలో జరిగింది. ఒక రాజస్థాన్ వాడు వచ్చి ఒక కిలోన్నర వెండి కరిగిన బార్ తీసుకొని వచ్చి ఈ ఎక్స్చేంజ్ షాప్లలోకి తిరగడం జరిగింది. టంచ్ ఎంత ఉంది? Seventy eight point thirty four టంచ్ form మీద. ఎవరు తీసుకోకపోతే రిపేర్ చేసే వాళ్ళు ఉంటారు కదా తయాబ్ కార్ఖానా వాళ్ళకు, వాళ్ళకి ఇచ్చేసిండు. ఆయన ఇచ్చే పోయిన తర్వాత ఇతను మళ్ళీ దాన్ని కడిగేసి చూస్తే లోపల ఒక రకమైన మెటల్, ఏం మెటల్ ఉంది అని చెప్పి కరిగితే థర్టీ టంచ్ ఏమో వచ్చిందట. వాడు మన వాళ్ళ షాప్లోకి వెళ్ళింది ఒకటి సీసీ కెమెరాలు రికార్డ్ అయింది. మన షాప్లో మన వాళ్ళ షాప్లో గిరాకు ఉండడంతో వాడు రిటర్న్ వెళ్ళిపోయింది, ఇక్కడ వర్కౌట్ అయ్యేటట్లేదని చెప్పేసి. ఇంకా కొన్ని షాపులు తిరిగిండంట. రాజస్థానీ వాళ్ళ ముఠాతోని చాలా జాగ్రత్తగా ఉండాలి. సైడుకు స్క్రోల్ అవుతూ ఉంటాయి, ఆ వెండి ఏంది, ఆ టంచ్ ఏంది, ఆ బార్ ఏ రకంగా ఉంది, ఎట్లా ఉంది అనేది. గతంలో ఒక రెండు మూడు ప్రాంతాలలో కూడా ఇట్లా వేసారు, సికింద్రాబాద్లో కూడా వేసారు.
నిజామాబాద్ ఏరియాలో కూడా జరిగింది అనుకుంటా. ఈ మధ్యలో చాలా అయిపోయారు వీళ్ళు. నేను ఏం చెప్తా ఉన్నా అంటే వెండి బంగారం రేటు విపరీతంగా అయింది. పట్టగొలుసులు ఎవడన్నా వేయడానికి వచ్చిన వాడైనా సరే వాడితో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. వాడిని అడగండి, మెల్టింగ్ ఏముంటుంది, ఇంత ఉంటుంది. వాని ముంగటనే ఒక జత మీకు నచ్చిన జత తీసుకొని కరిగిపియండి, టెస్ట్ చేపియండి. మోమాట పడకండి. అయ్యో వీడు ఉద్దరేసిపోతుండు కదా, ఎంత ఉంటే మాదేం పోయింది అనుకుంటే తర్వాత కస్టమర్స్తో మాటలు పోతాయి. ఈ కమ్మలు వేయ వాళ్ళు వేయడానికి వచ్చిన వాళ్ళు కూడా, సప్లై చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు చెప్పింది గుడ్డిగా నమ్మకండి. ఒక జత కమ్మలు కరగండి, అందులోకి వెళ్ళి కరిగి వాని ముంగట్నే టెస్ట్ చేపియండి. ముక్కుల్ల చెవుల పుల్లలు అమ్మేటోడు వచ్చినా సరే ఒక రెండు మూడు జతలు కరగండి, కరిగి ఇమీడియట్లీ స్కిన్ టెస్ట్ చేపియండి. మోసపోకండి. ఎందుకంటే రేపు పొద్దున గిరాకోళ్ళ దగ్గర మన మాట పోతుంది. మనం ఏదో గుడ్డి అని అమ్మి వాళ్ళ దగ్గర తీసుకొని మనం గిరాకోళ్ళకి ఇవ్వడం, గిరాకోళ్ళు ఎక్కడన్నా చూపించుకుంటే మన మాటలు పోవడం. ఈ రాజస్థాన్ ముఠాతోని చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది కరిగి అది పోసేది కార్ఖానోడే, కార్ఖానోళ్ళకి వీళ్ళకి కన్సల్ట్ ఉంటుంది, ఆ కన్సల్ట్ ఉంటేనే అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, మోసపోకండి. ఎందుకంటే ఒకవైపు విపరీతమైన కార్పొరేట్ జ్యువెల్లర్ షాపులు, ఒకవైపు బంగారం రేటు వెండి రేటు విపరీతంగా పెరగడము, రాను రాను ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి గిరాకులు చాలా తగ్గుతూ ఉన్నాయి మన వాళ్లకు. అందులో ఇట్లాంటి మోసాల బారిన పడకండి, మోసపోకండి. కొన్ని ప్రాంతాలలో మన వాళ్ళు టెస్టింగ్ మిషన్లు పెడితే మన వాళ్ళని మన వాళ్ళు సంఘ నాయకులు బెదిరిస్తూ ఉన్నారట. అట్లాంటి కూడా బంద్ పెట్టుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. అదే మహారాష్ట్రకి వెళ్ళి వచ్చి మరాఠీ వాడు టెస్టింగ్ మిషన్ పెట్టుకుంటే బెదిరించేద్దాం ఉందని గవర్నమెంట్ లీగల్గా లైసెన్స్ తీసుకొని పెట్టుకునే అధికారం ఎవరికైనా ఉంది. హాల్మార్క్ సెంటర్ కానీ టెస్టింగ్ సెంటర్ కానీ వద్దనానికి మీరెవరు? కొన్ని ప్రాంతాలలో కొంతమంది కార్ఖానోళ్ళతోని కొంతమంది ఎక్స్చేంజ్ వాళ్ళతోని కుమ్మక్కై వాళ్ళ దగ్గర విపరీతమైన బంగారం తులాలు తులాలు ఇరవై తులాలు ముప్పై తులాలు కిలోలు కిలోలు తీసుకుంటా ఏదన్నా మేము ఏమన్నా అయితే మేము అండగా ఉంటాం, మీకు సపోర్ట్గా ఉంటాం, మీది ఒక్కటే ఉండేటట్టుగా చూస్తాం, వేరే వాళ్ళ నెగలనీయకుండా చూస్తాం అని చెప్పేసి ఇట్లాంటివి కూడా కొన్ని ప్రాంతాలలో డాగులు వేస్తున్నట్టుగా కూడా నా దృష్టికి వచ్చింది. అట్లాంటి చర్యలు బాగున్నాయని చెప్పి చెప్తా ఉన్నాం. నేను కనుక రంగంలోకి దిగితే బాగుండదు, లీగల్గా ఎదుర్కోవడమే ఉంటుంది. మనం లీగల్గా ఏం చేయాలో అది చేపించి చూపెడతాం. మన వాళ్ళని బెదిరించే అధికారం మన వాళ్ళని ప్రోత్సహించాలి. మన వాళ్ళు టెస్టింగ్ మిషన్ పెట్టిండు అంటే మనోడిని ప్రోత్సహించాలి, మనోడు డెవలప్ కావాలని చూడాలి. ఎవడో మహారాష్ట్ర వాడు ఎవడో రాజస్థాన్ వాడు డెవలప్ అయితేనేమో మీ కళ్ళు మంచిగా ఉంటాయి, ఎందుకంటే వాడు సేటు సేటు అని మీకు ఇస్తాడు గుడ్విల్లు బిడివిల్లు కాబట్టి. మనవాడు ఇయ్యడు కదా, అదే మీ కుళ్ళు. అట్లాంటివి కూడా బంద్ పెట్టుకోవాలని చెప్పి చెప్తున్నాం. కొన్ని ప్రాంతాలలో ఇట్లాంటివి కూడా జరుగుతున్నాయంట.
ఎందుకంటే పూర్తి ఆధారాల దగ్గరికి వస్తే ఖచ్చితంగా మీ పైన చర్యలు ఉంటాయి. ఎందుకంటే ఊరికే నేను చెప్పగానే నమ్మి అది ఉండదు, పక్కా ఆధారాలతో ఉంటే పక్కా ఉంటుంది. కొండోజు నరసింహాచార్య వానికి కొనికేవాడు కాదు, బెనికేవాడు కాదు, జనికేవాడు కాదు. అది గుర్తుపెట్టుకోవాలి. తెగిచ్చే రంగంలోకి వచ్చినాం. మన వాళ్ళని ప్రోత్సహించడం నేర్చుకోండి. ఇట్లాంటి మోసకాలరు మార్కెట్లోకి వస్తున్నారు, జాగ్రత్త ఉండాలని అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసి పెట్టినప్పుడు పది మందికి తెలిసే విధంగా ఈ లింకు పది మ ఒక వంద గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం చేయండి. కొంతమంది పుడింగిగాళ్ళ లెక్క వాట్సాప్ గ్రూపులకు లాకులు పెట్టుడు ఇవి తెలియకుండా, Om Vishwakarma టీవీ ఛానల్ ఆధ్వర్యంలో అవేర్నెస్ ప్రోగ్రాములు చేసేటి తెలియకుండా, ఇవి తెలియకుండా లాకులు పెడతా ఉన్నారు. అసంటి గ్రూపులు లక్ష తయారు చేపిస్తాం అనుకుంటే జాగ్రత్త ఉండాలని చెప్పి చెప్తున్నాం. గ్రూప్లకు లాకులు పెట్టారు. గ్రూప్ ఏం పెద్ద కథ అనుకుంటురా? గ్రూప్ మీ తాత జాగిర్ అనుకుంటురా? గ్రూపులు ఉండేటి ఎక్కడ ఏం మోసాలు జరుగుతున్నాయి, ఎక్కడ ఎవరికి ఏం అన్యాయం జరుగుతుంది అది తెలియడానికి. అట్లాంటివి తెలియస్తే గ్రూప్లకు లాకులు పెడతారా? ఎవరు లాకులు పెడుతురు ఏమే తెలియదా నాకు? జాగ్రత్త ఉండాలి. మన వాళ్ళని అవేర్నెస్ చేయండి, మన వాళ్ళకి ధైర్యాన్ని నింపండి, మన వాళ్ళకు ఒక భరోసాని ఇవ్వండి, మన వాళ్ళకి సపోర్ట్గా ఉండండి, మద్దతుగా ఉండండి, సంఘటితంగా ఉండండి. అట్లాంటి ప్రయత్నాలు చేయండి. కొండోజు నరసింహాచారికి ఏడ పేరు వస్తుంది గ్రూప్లో వస్తే, మీ గ్రూప్లో లేకపోతే ఇక వాళ్ళు ఏ గ్రూప్లో వాళ్ళు ఉండరా? మీరు ఒక జిల్లా వల్ల గ్రూపులు లాగ్ పెట్టిరనుకో, ఆ జిల్లా గ్రూపుల్ని ఉంటారా వాళ్ళు? వేరే దాంట్లో దేంట్లో ఉండరా? వాళ్ళకి తెలియదా? గ్రూపులు తయారు చేపియడానికి రాదా? లక్ష మంది కలిపి ఒకటే గ్రూప్ చేపిస్తాం. చాలాసార్లు చెప్తా ఉన్నా, కొంతమందికి ఇంకొస్తలేదు బుద్ధి. బుద్ధి తెచ్చుకోండి ఇప్పటికైనా. ఒక సైడ్ మన వాళ్ళని ఎవడెవడో రాజస్థాన్ వాడు వచ్చి, మహారాష్ట్ర వచ్చి మోసాలు చేస్తూ ఉంటే, తేయాప్ కార్ఖాన్ల పేర్ల మీద వచ్చి వాళ్ళు ఈరోజు కింటాళ్ళు కింటాళ్ళు పట్టగొలుసులు అమ్మే స్థాయికి ఎదిగిర్రు. ఎందుకు ఎదిగిర్రు? టంచులు ఫరక్ చేసి, మన వాళ్ళని మోసం చేసి, పూజల పేర్ల మీద, పాలిష్ పేర్ల మీద వచ్చిన వాళ్ళు ఇలా కోటీశ్వరులైనరు ఒక్కొక్కడు. తెలియరా కొడుకులు ఎట్లా డెవలప్ అయ్యారు? ఎవరిని మన వాళ్ళని మోసం చేసి డెవలప్ అయ్యారు. వాళ్ళని పట్టియమా పట్టియాలనుకున్న రోజు జీరో దందాలు చేస్తారు వాళ్ళు. జీరోల కాలరాల కింటాళ్ళు కింటాళ్ళు పట్టగొలుసులు తీసుకుపోయి సప్లై చేస్తారు మొత్తం.
అట్లాంటి వాళ్ళ పని కూడా అవుతుంది. జీరో దందాలు చేసుకుంటా టంచులు ఫరకు అమ్ముకుంటా మోసాలు చేస్తే గిరాకులతో మనోళ్ళ మాటలు పోతున్నాయి. అట్లాంటి వాళ్ళని దొరకబట్టండి. ఫరక్ టంచు పట్టవలసులు అమ్మేటోళ్ళను, ఫరకు ఈ కమ్మలు అమ్మేటోళ్ళను, ఫరకు ఈ గొలుసులు అమ్మేటోళ్ళను వాళ్ళని మార్కెట్లో పట్టుకోండి, పట్టుకొని అది చేయండి. అట్లాంటివి చేయాలి. కానీ పదవులకు చూసుకొని మురుసుడు, గ్రూప్లకు లాకులు పెట్టుడు ఇట్లాంటివి బంద్ చేసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. మోతవారికి ఉండేటానికి లాకులు గ్రూప్లకు లాకులు పెట్టవలసిన అవసరం లేదు ఎవరికైనా కానీ. లంగేశాలు దొంగేశాలు వేసేటోళ్ళు ఉండేటోళ్ళకి అవసరం అవి. మా లేవా గ్రూపులు? Om Vishwakarma టీవీ ఒక్క ఏమేమో పెడతారు గ్రూప్లల్లో. మనకు నచ్చినవి చూస్తాం, సాయంత్రం కాగానే ఇంత ఆల్ క్లియర్ కొడతాం, అన్నీ వెళ్ళిపోతాయి. ఏమేమి చూస్తాం, దాన్ని ఇంపార్టెంట్ ఉందా, ఎవరన్నా నష్టపోయారా, ఎవరన్నా మోసపోయారా, అన్ని గ్రూపులలో చెక్ చేసుకుంటాం. లేదు ఏమన్నా నచ్చినవి ఉంటే సేవ్ చేసి పెడతాం, దాని మీద చర్చ జరుపుతాం. ఏం లేవు అన్ని పనికి మాలినవి ఉంటే ఆల్ క్లియర్ కొట్టేస్తాం. ఒక సైడు విశ్వకర్మలను డెవలప్ చేయాలనే ఉద్దేశంతో, ఆ సంకల్పంతో, ఆలోచనలతో Om Vishwakarma టీవీ ఛానల్ పనిచేస్తూ ఉంది. మీకు చేతనైతే సపోర్ట్ చేయాలి, చేత కాకపోతే ఊరుకుండాలి అంతే. ఇట్లాంటివి ఏమైనా జరిగినప్పుడు మా దృష్టికి తెచ్చే ఉద్దేశంలో పోతే మే మా దృష్టికి వచ్చినప్పుడు మేము టెలికాస్ట్ చేసినప్పుడు అందరికీ తెలిసే విధంగా ప్రయత్నాలు చేయాలి. కొన్ని పట్టణాలలో మంచిగా బ్రహ్మాండంగా సంఘ భవనాలు కట్టిర్రు, లీడర్లతోని అప్రోచ్ అయ్యి లీడర్లతో నిధులు శాంక్షన్ చేయించుకొని. కొన్ని జాగాలలో సంఘాల పైసలు తిని సప్పుడు ఏకున్నారు, ఏది భవనం కట్టింది లేదు, భవంతి కట్టింది లేదు, గుడి కట్టింది లేదు. ఎందుకంటే పొట్ట చింపుకుంటే రోత మన కాళ్ళ మీద పడుతుందని చెప్పేసి శుక్రుడు మారాలని చెప్తున్నావు. ఇట్లాంటివి జరిగినప్పుడు మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి తెలియాలి, అరే ఈ రకంగా వస్తుర్రు. మహారాష్ట్రలో కూడా ఏమో గుళ్ళమాలలు తీసుకొని వస్తుర్రు, రెండు ఒరిజినల్ ఇస్తుర్రు, మిగతా డూప్లికేట్ అంటే కట్టిపోతుర్రు. కర్ణాటక వాళ్ళు వస్తుర్రు, వాళ్ళు అదే పని చేస్తుర్రు. ఈ రాజస్థాన్ వాళ్ళు వస్తుర్రు, వెండి ఏం కిలోన్నర వెండి పాపం కొన్నారు కరీంనగర్ రా. వాడు పోయినాక చూస్తే చూడండి సైడు స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఎంత ఘోరంగా ఉంటుందో. ఇట్లాంటివి జరగకుండా చూడాలి, పబ్లిక్ అవేర్నెస్ చేయాలి, మనం పబ్లిక్ అవన అవగాహన కల్పించాలి. కార్పొరేట్ జ్యువెలర్ షాపులు దెబ్బ తినాలంటే మన దగ్గర ప్రణాళికల్ని తప్పకుండా త్వరలో అవుతాయి. నేను కొంచెం రెస్ట్లో ఉండి అయిపోయింది, ఈ జూన్లో బయటకు వెళ్తున్నాం. తప్పకుండా జూన్లో జూలైలో అమల్లోకి వస్తుంది. ఈ అక్రమ దొంగ బంగారం కేసుల చట్టంలో మార్పు వచ్చిన తర్వాత ఓన్లీ మనోళ్ళు డెవలప్ కావడం, కార్పొరేట్ జ్యువెలర్ షాపులు చేసే లంగతనాలు, దొంగతనాలు, వాళ్ళు చేసే బట్టెబాజీ కథలు అన్నీ బయట పెట్టడమే, పెద్ద పెద్ద అడ్వర్టైజ్ చేసుకుంటా మనం కార్పొరేట్ షాపులు ప్రారంభించడమే. కాబట్టి ఇట్లాంటి బయట పెడుతూ, ఇట్లాంటి అవగాహన కల్పిస్తూ, అవేర్నెస్ చేస్తూ, మన వాళ్ళను చైతన్యపరుస్తూ, మన వాళ్ళు ఎక్కడన్నా ఇబ్బందులలో ఉంటే వాళ్ళకు ఒక ధైర్యాన్ని చెప్పండి. ఆత్మహత్యలు చేసుకోకుండా వాళ్ళకు ఒక భరోసానివ్వండి. ఆత్మహత్య చేసుకుంటే ఏం రాదు, భార్య పిల్లలు అనాథలు అవుతారు, బతికి సాధించండి అని చెప్పి వాళ్ళకు కూడా ఒక ధైర్యాన్ని చెప్పండి. చెప్పి మన వాళ్ళు ఎట్ మన వాళ్ళని ఎట్లా డెవలప్ చేయాలి, రాన్ రాన్ కుల వృత్తులు నశించిపోతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా, ఏ పట్టణ కేంద్రంలో చూసినా కార్పొరేట్ జ్యువెలర్ షాపులు ఏడు ఎనిమిది పది వరకు పడతా ఉన్నాయి. వాళ్ళతో ఎట్లా తట్టుకోవాలి? విపరీతమైన బంగారం ధరలు పెరిగినాయి. పెట్టుబడి పెట్టి చేసే వాళ్ళకే నడుస్తున్నాయి, పెట్టుబడి లేని వాళ్ళకి అసలు పనులు నడుస్తలేవు. దానికి కార్యాచరణ ప్రణాళిక తయారు చేసే విధంగా ఉండాలి అని చెప్పి తెలియజేస్తూ, ఇట్లాంటి రాజస్థాన్ నుంచి వచ్చిన కొంతమంది లంగలను నమ్మకండి. వాళ్ళ షాప్లలో అమ్మేటి అన్నీ ఫిఫ్టీ టంచు, థర్టీ టంచు అమ్మే సొమ్ములు కూడా వెండి సా జస్సు పెడతా ఉన్నారు విపరీతంగా. అట్లాంటి వెలుగులోకి తెండి, బాజప్తా పట్టియండి తో కొలతలు తూనికల మీ దృష్టి ఎవడన్నా అట్లా జస్సు బిస్సు పెట్టి చేసే ఉంటే Om Vishwakarma టీవీ ఛానల్ దృష్టి తీసుకురండి, నేను పట్టించి కేసు బుక్ చేపిస్తా. ఎందుకు వాళ్ళ దగ్గర మీరు ఏమన్నా తీసుకుంటే లాలుష్ పడతారు తప్ప ఏం తీసుకోకపోతే బాజప్తా మీరన్నా పట్టియండి. Om Vishwakarma టీవీ ఛానల్ దృష్టి తెండి, వీళ్ళు ఇక్కడ దో నెంబర్ మాల్ అమ్ముతా ఉండ్రు, వీళ్ళు ఇట్లా జనాలను మోసం చేస్తూ ఉండ్రు అని చెప్పి తీసుకురండి. తీసుకొస్తే బాగా చెప్తా, కూర్చొని కేసు బుక్ చేయించి లోపల వేపిస్తాం, షాప్ సీజ్ చేపిస్తాం. చట్టాలు తెలుసుకొని వచ్చినాం, ఏం చట్టం ఏం చెప్తుంది, రోజు చట్టాల కోసమే తెలుసుకునే పనుల మీదే ఉన్నాం. ఇంకా స్టార్ట్ చేస్తాం ఒక్కొక్కరి పెన్లు ఎట్లా వేయాలను, షాపులు రెడీ చేపిస్తాం. బాగా చెప్తా, ఏం టంచ్ అమ్మాలి, ఏం టంచులున్నాయి ఒక్కొక్క షాప్లో, బంగారం ఐటమ్స్ ఏమున్నాయి, వెండి ఐటమ్స్ ఏమున్నాయి, బాగా చెప్తా రైళ్ళు చేపిస్తాం. కొన్ని చోట్ల లంచాలు బించాలు ఇచ్చి ఏదో మేనేజ్ చేస్తూ ఉన్నట్టు కొంతమంది ఆఫీసర్లను, అట్లాంటి ఏం జరగకుండా బాగా చెప్తా ఆట ఎట్లుంటుందో చూపెడతాం. ఆట మొదలుపెట్టిన తర్వాత కబడ్డీ, చిర్రగొన్నే, వాలీబాలు, ఫుట్బాలు, షటిలు అన్నీ కలిపి ఆడితే ఎట్లుంటుందో ఆట అట్లుంటుంది. ఎవరిని వదలం, దో నెంబర్ మాల అమ్మేటోళ్ళని, పబ్లిక్ను మోసం చేసేటోళ్ళని అని చెప్పి తెలియజేస్తూ జాగ్రత్తగా ఉండండి. ఎవడన్నా అనుమానాస్పదంగా ఎవడన్నా వస్తే ఇమ్మీడియట్లీ హండ్రెడ్ నెంబర్కి ఫోన్ చేసి వాడిని పట్టియండి చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. వెండి బంగారం వ్యాపారస్తుల నాయకత్వం, స్వర్ణకారుల నాయకత్వం, విశ్వకర్మల నాయకత్వం వర్ధిల్లాలి.